National wives appreciation day ఈరోజు అండి. అర్జెంటుగా అందరూ కూడా మీ భార్యలకి ఏదో ఒకటి అభినందన తయారు చేయండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 3వ ఆదివారం. అదే జెంట్స్కి అయితే ఏప్రిల్ వస్తుందండి, ఆల్రెడీ అయిపోయింది కూడా అది. పుట్టినప్పుడు వరకు తల్లిదండ్రులు ఎలా చెప్తే అలాగా వైఫ్ రన్ అవ్వాలండి. తర్వాత మొగుడు వచ్చిన తర్వాత మొగుడు అభిప్రాయాలకు అనుగుణంగా రన్ అవ్వాలి. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకి చాకరీ చేస్తూ ఉండాలి. ఆవిడకు ఒక మనసు ఉంటుంది, ఆవిడ కూడా కొన్ని అభినందనలు కావాలి, ఆవిడ శ్రమకి కొంచెం రికగ్నిషన్ కావాలి అనేది చాలా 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 ఎమోషనల్ నీడ్ అండి. మీ అందరికంటే ముందు అమ్మ లేస్తుంది, లేదంటే భార్య లేస్తుంది. మీరు తిన్న తర్వాత ఆవిడ తింటుంది, మీరు పడుకున్న వరకు ఆగి పడుకుంటుంది. ఒకవేళ ఉద్యోగం చేసినా సరే ఉద్యోగం చేయాలి, ఇంట్లో పనులు చేయాలి, పిల్లల్ని కూడా పంపుకోవాలి. అంటే ఒక్క స్త్రీ 8 మనుషుల యొక్క వర్క్ చేస్తుంటుందండి, 8 పని దినాల యొక్క వర్క్ చేస్తుంటుంది. Multi tasking. ఇంత కష్టపడినప్పుడు అటు కొడుకుల నుంచి కానీ, ఇటు తల్లిదండ్రుల నుంచి కానీ, ఇటు భర్త నుంచి కానీ, ఎవరి నుంచి కూడా అయ్యో అనే సానుభూతి కానీ, వాళ్ళ కష్టానికి కొంచెం అయినా సరే అభినందన కానీ ఉండదండి. సో ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే మీ సతీమణుల్ని ఏదో విషయంలో అభినందించండి. ఈరోజు టీ పెట్టామనుకోవచ్చు, హగ్ చేసుకోండి, నుదుటి మీద ముద్దు పెట్టుకోండి. మా కోసం నువ్వు ఎంత అద్భుతంగా చేస్తున్నావు, అమ్మ తర్వాత అమ్మ లాంటి దానివి, నిన్ను ఈరోజు కాళ్ళు నేను పడతాను, లేదనుకుంటే నేను ఈరోజు టీ పెడతాను, ఈరోజు నేను టిఫిన్ చేస్తాను, లేదనుకుంటే అకస్మాత్తుగా హగ్ చేసుకోవడం, లేదనుకుంటే మీరు ఏదైనా చిన్న గిఫ్ట్ ఇవ్వడం కావచ్చు. అభినందించండి, నిందించొద్దు. మీరు కూర బాగుంటే ఒకసారి కూడా కూర బాగుందని చెప్పరండి. కూర బాగాలేకపోతే ఏంటి ఈరోజు ఎలా తగలడింది అని చెప్పేసి ఇచ్చేస్తారు. అభినందన, అప్రిషియేట్ చేయండి. ఈరోజు జాతీయ భార్యల అభినందన రోజు. మీరు ఏ విధంగా అభినందిస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈరోజు మీరు అందరూ అభినందించాలండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కదా, అంచేత ఏంటంటే నా మీద విలువిచ్చి మీ భార్యలకి అభినందించండి, అప్రిషియేట్ చేయండి. ఏదో విషయంలో అప్రిషియేట్ చేయండి. వాళ్ళకి ఈరోజు చిన్నదనే హెల్ప్ చేయండి. పెద్ద పెద్ద బంగారులు గింగారులు గిఫ్ట్లు ఇచ్చేమని కదా, అభినందన అంటే నోటితోటి వచ్చేది. చెయ్యండి. మీరు ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. మిమ్మల్ని చూసి 10 మంది ఆదర్శంగా తీసుకోవాలన్నది నా కోరిక. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం ఆపద్దండి. I love you all.